హాయ్ అండి, ఇవాళ అయితే egg junnu curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేసేసుకుందామండి. ఈ విధంగా వన్ బై వన్ అయితే మనకి ఎంత క్వాంటిటీలో కావాలో, ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ ఇదే మెథడ్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పగలగొట్టి వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి, కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఎగ్ చప్పగా ఉండకుండా బాయిల్ అయిన తర్వాత వీటిలో కొంచెం స్పైసీస్ అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టు కొంచెం కారం యాడ్ చేసుకుందామండి. మళ్ళీ కర్రీలో కూడా యాడ్ చేసుకుంటాం అనమాట స్పైసీస్. అందుకోసం అనేసి ఎగ్గు చప్పగా లేకుండా ఉండేదానికోసమే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాం స్పైసీస్. ఒక హాఫ్ స్పూను మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాము. మంచి స్మెల్ వస్తుందండి మిరియాల పౌడర్ వేయడం వల్ల. లేకుంటే స్కిప్ చేసేయొచ్చండి, ఆప్షనల్ అనమాట పూర్తిగా. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే స్టీమ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎగ్ని ఒక బాక్స్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని ఎగ్ మిశ్రమం అంతా బాక్స్లోకి అయితే వేసేసుకుందాము. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇడ్లీ కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ కడాయి పెట్టేసి కడాయిలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి స్టాండ్ వేసేసి స్టాండ్ మీద బాక్స్ పెట్టేసి స్టీమ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకొని బాక్స్ పెట్టేసి పైన ప్లేట్ పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే స్టీమ్ చేసుకుందాము. 20 మినిట్స్ ఉండాలండి. ఇంక ఈలోపు మనము మసాలాకి మిక్సీ అయితే పట్టేసుకుందాము. 2 చెక్క, 4 లవంగాలు, ఇలాచీలు 2, 1.5 స్పూన్ వరకు ధనియాలు. చూసారు కదా, 1.5 స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర, మన స్పైసీ తగ్గట్టు కారం అండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. టేస్టీ తగ్గట్టు సాల్ట్. మా పిల్లలకు కొంచెం స్పైసీ తక్కువ తింటారనేసి కారం తక్కువ వేసాను అనమాట. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి ఎగ్ అయితే. మనం చాకుతో ఈ విధంగా అయితే పీసుల కింద కట్ చేసేసుకొని మొత్తం అంతా ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందామండి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఆవాలు వేసేసుకొని చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయలని కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ అయితే మారాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, ఆ మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాము పచ్చివాసన పోయిన తర్వాత.
చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మసాలా కారం యాడ్ చేసుకుందాము. మసాలా కారం అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకుందామండి శుభ్రంగా. చాలా బాగుంటుందండి కర్రీ అయితే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చికెన్ పీసులాగా ఉంటాయండి చూసేదానికి. మనం స్టీమ్ చేసాం కాబట్టి పీసులు అయితే చక్కగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకుందాము. టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకుందామండి. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనము ఎగ్ ముక్కలు కూడా వేసేసుకుందాము. స్టీమ్ చేసిన ఎగ్ ముక్కలు వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందామండి. చూసారు కదా, మంచిగా స్మెల్ అయితే వస్తుంది. సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసి వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ముక్కలు అయితే పన్నీర్ ముక్కల్లాగా ఉన్నాయండి. చాలా బాగా వచ్చింది అయితే అసలు egg junnu curry. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.